హాయ్ అండి, బెండకాయ పొట్లకాయ వేసి తాలింపు చేస్తున్నాను. ఫస్ట్ పొట్లకాయను శుభ్రంగా కడిగి లోపల ఉన్న విత్తనాలను తీసేసి కడిగేసి ఇలా సన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. బెండకాయలు ఒక పావు కిలో కడిగేసి ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక గిన్నెలో ఆయిల్ వేసేసుకొని పోపు వేసుకొని ఉల్లిపాయలు వేసి ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ పొట్లకాయ ముక్కలు వేసేసి పసుపు కాస్త సాల్ట్ వేసి కలిపేసి ఒక నిమిషం మగ్గించుకోవాలి. ఫస్ట్ బెండకాయలు వేస్తే పొట్లకాయ మగ్గిపోదు, అదేమో త్వరగా మగ్గిపోతుంది కదా. ఒక నిమిషం తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసేసి మొత్తం బాగా కలిపేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బెండకాయలు కూడా మగ్గించుకోవాలి ఇలా. ఇప్పుడు సాల్ట్ ఇందాక కాస్త వేసాం కదా పొట్లకాయలో, ఇప్పుడు చూసుకొని కొంచెం వేసుకొని సాల్ట్, ఒక స్పూన్ కారం వేసేసి కారం కూడా పచ్చివాసన పోయేదాకా మగ్గించుకొని ఒక 2 స్పూన్లు మసాలా పొడి వేసి ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే.